స్థానిక విఎల్పురం వరసిద్ధి వినాయక స్వామి ఆలయంలో 48వ గణపతి నవరాత్రి మహోత్సవాలు అంగరంగ వైభవంగా ప్రారంభమయ్యాయి. ఇక్కడ కొలువుతీరిన 15.5 అడుగుల భారీ గణనాథుని దర్శించుకునేందుకు భక్తులు భారీగా తరలివచ్చారు.
సిటీ ఎమ్మెల్యే ఆదిరెడ్డి వాసు, మాజీ MLC Adireddy Apparao, tourism corporation director Vasireddy Rambabu, TDP యువ నాయకుడు వాసిరెడ్డి బాబీ, స్థానిక పెద్దలు కోడి ప్రవీణ్ తదితరులు గణనాథుని దర్శించుకుని ప్రత్యేక పూజల్లో పాల్గొన్నారు. వారు మాట్లాడుతూ ప్రతి ఏటా రాజకీయాలకు అతీతంగా అందరి సహకారంతో విఎల్ పురంలో గణపతి నవరాత్రి మహోత్సవాలు జరగటం అభినందనీయమన్నారు. బుధవారం ఉదయం 11:07 శాస్త్రోక్తంగా స్వామివారిని ప్రతిష్ఠించారు. సినిమా సెట్టింగ్లను తలపించేలా భారీ సెట్టింగ్లు అందరినీ ఆకట్టుకున్నాయి. ధార్మిక ఆధ్యాత్మిక కార్యక్రమాలతోనే తాము 9 రోజుల పాటు గణపతి నవరాత్రులు నిర్వహిస్తామని నిర్వాహకులు తెలిపారు. శ్రీ వరసిద్ధి వినాయక ఆలయ కమిటీ, ఉత్సవ కమిటీ సభ్యులు, పెద్దలు పాల్గొన్నారు.
రాజమండ్రి పురప్రజలందరికీ కూడా వినాయక చవితి శుభాకాంక్షలు తెలియజేస్తూ మా విఎల్పురంలో జరుగుతున్నటువంటి ఈ 48వ సంవత్సరం వినాయక చవితి ఉత్సవాలు గత 48 సంవత్సరాల నుంచి ఇక్కడ జరుగుతుంది. ప్రతి సంవత్సరం కూడా రాజమండ్రిలో జరిగేటువంటి ప్రతి వినాయకుడి గుడిలోని కూడా అత్యంత వైభవంగా జరిగేటువంటి కొన్ని మాత్రమే ఉండేటువంటి దాంట్లో మా విఎల్పురం వినాయకుడు ఒకడు. చాలా సందర్భాల్లో మా ఉత్సవాలు కానీ మా యొక్క ఉత్సవాన్ని కానీ చాలా ఆనందంగా అనుభవిస్తూ మా విఎల్పురం ప్రజలందరూ కూడా ఈ యొక్క ప్రోగ్రాంకి సహకరిస్తూ ముందు తీసుకుని వెళ్తున్నారు. ముఖ్యంగా తమ్ముడు బాబీ, మిత్ర బృందం, అలాగే పెద్దలు రాంబాబు గారు కానీ మిగతా ఇతర పెద్దలు కూడా ఈ కార్యక్రమానికి సహకరిస్తున్నారు. అన్నదాతలు ఉన్నారు, ప్రోత్సహిస్తున్నటువంటి దాతలు ఉన్నారు. చాలా వైభవంగా జరుగుతూ ఉంటుంది ఇక్కడ మాకు. అలాగే ఆదిరెడ్డి అప్పారావు కూడా ఇందులో కీలకంగా పాత్ర పోషిస్తూ ఉంటారు. మా గణేష్ కూడా, జక్కంపూడి గణేష్ కూడా ఇందులో కీలక పాత్ర పోషిస్తూ ఉంటాడు. అలాగా పార్టీలకు అతీతంగా ఇక్కడ మేము అందరం కలిసికట్టుగా చేసుకుంటున్నటువంటి ఈ గణేష్ ఉత్సవం చాలా స్ఫూర్తిదాయకం. ఇలాగే కొనసాగాలి. ఇప్పుడు నెక్స్ట్ సెకండ్ జనరేషన్ వచ్చి చేస్తున్నాం. ఇది బాబీ సెకండ్ జనరేషన్, నేను సెకండ్ జనరేషన్. మా తర్వాత కూడా మా థర్డ్ జనరేషన్ కూడా వచ్చి చెయ్యాలని కోరుకుంటూ
రాజమహేంద్రవరం పుర ప్రజలకు అలా విఎల్పురం ప్రజానికానికి వినాయక చవితి శుభాకాంక్షలు.
గత 48 సంవత్సరాలుగా విఎల్పురం నందు వేయించేసి ఉన్న శ్రీ వరసిద్ధి వినాయక స్వామి వారు పూజా కార్యక్రమాలు రాజమండ్రిలోనే ప్రప్రథమంగా ఆధ్యాత్మిక చింతనతో జరిగే కార్యక్రమాలు వరసిద్ధి వినాయక స్వామి ఆలయంలో జరుగుతాయి. ఈ 9 రోజులు కూడా కేవలం ఆధ్యాత్మికంగా ఉండే కార్యక్రమాలు పెట్టుకుంటూ, అలాగే స్వామివారి ఊరేగింపు భారీ ఎత్తున తీసుకొని అన్నదానాన్ని ప్రప్రదంగా అందరికీ కూడా అన్నం పెట్టాలి అన్న ఉద్దేశంతో గత 48 సంవత్సరాలు కూడా విఎల్పురంలో వరసిద్ధి వినాయక స్వామి మాకు ఇచ్చిన వరం. ఈ వరం ప్రజానికి అందరి మీద ఉండాలని మనస్ఫూర్తిగా కోరుతూ సెలవు తీసుకుంటున్నాను.
అందరికీ వినాయక చవితి శుభాకాంక్షలు. మా విఎల్పురం సెంటర్లో శ్రీ వరసిద్ధి వినాయక స్వామి వారు గత 47 సంవత్సరాలుగా పూజలు అందుకుంటూ ఈ సంవత్సరం 48వ సంవత్సరం వినాయక చవితి. ఇక్కడ ఇంచుమించుగా రాజమండ్రిలోనే ప్రప్రథమంగా అతి ప్రాముఖ్యతతో, అలాగే ఈ జానపద ఆధ్యాత్మిక ఓన్లీ ఆ కార్యక్రమాలతోనే ఈ వినాయక చవితిని ముందుకు నడిపిస్తూ, అలాగే ఇక్కడ పుర ప్రముఖులు, పుర ప్రజలు అందరూ కూడా మాకు పూర్తి సహాయ సహకారాలు అందిస్తున్నారు. అందరికీ కూడా వినాయక చవితి శుభాకాంక్షలు.